నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనము గోధుమ గడ్డి పోసుకున్నాం కదా, గోధుమ గడ్డి కట్ చేసుకుందాము. దీని గురించి కూడా తెలుసుకుందాము. చూడండి, ఒక వారం ఆయ పోసుకొని నేను ఇట్లా వచ్చింది. నేను చాలా సార్లు పోసుకున్నా, చాలా తాగినా. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇది మనం బ్లడ్ ఎక్కించుకుంటే ఎట్లా రక్తం వస్తుందో మనకు ఒంట్లోకి, ఇది తాగితే కూడా అంత మంచిది అన్నట్లు. నేను తాగినా నాకు మంచిగా అయింది, నేను చెప్తున్నా, నేను పాటిస్తున్నా, మీకు కూడా చూపిస్తాము, ఇట్లా మీరు కూడా పెంచుకుంటారు కదా అని చూపిస్తున్నా. మీరు చిన్న చిన్న కుండీలల్లా కూడా పోసుకోవచ్చు. ఒక వారం రోజుల వరకు వచ్చేస్తుంది అన్నట్లు. ఇట్లా ఇగో ఇక్కడ చూడండి, ఇట్లా చిన్న దాంట్లో కూడా మా పిల్లలు పోసిండ్రు. ఇట్లా ఇంకా ఇట్లా కూడా పోసుకోవచ్చు. ఇంత చిన్న దాంట్లో కూడా వచ్చింది. అంటే మీరు ఇంత చిన్న దాంట్లో పోసుకోండి అని కాదు, కొంచెం పెద్దవైనా సరే మనతోనుంటాయి కదా ఇట్లా బాక్సులు, వాటర్ డబ్బా కానీ ఇట్లాంటివి ఏవో. ఇది చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఒకరికి సరిపోతుంది అన్నట్లు. ఒక 100 గ్రాముల గడ్డి అయితే ఒకరికి సరిపోతుంది. అట్లా తీసుకోవాలి. ఇది రేటు కూడా చాలా ఉంటుంది మనం బయట కొనుక్కుంటే. ఇక చూడండి ఒకసారి, ఇది 2 సార్లకు వస్తుంది చూడండి, ఎంత బాగా వచ్చింది చూడండి. చూడండి, ఇది మనము ఎండలు ఉన్నప్పుడు నీడకు పెట్టుకోవాలి. మొత్తం నీడకు పెట్టుకొని ఒక గంట సేపు మాత్రం ఎండలో పెట్టుకోవాలి, మళ్ళీ నీడకు తీసుకొచ్చి పెట్టుకోవాలి. అట్లయితే మనం ఎండాకాలంలో కూడా గడ్డి తీసుకోవచ్చు. ఇంకా చలికి అయితే మంచిగా వస్తుంది, చలికాలంలో అయితే మంచిగా వచ్చేస్తుంది, మనం ఏడ పెట్టినా కూడా వచ్చేస్తుంది. కానీ చాలా మంచిది, వాడుకోండి. క్యాన్సర్ పేషెంట్లకు కూడా చెప్తారు కదా ఇది, షుగర్ ఉన్న వాళ్ళకు, బీపీ ఉన్న వాళ్ళకు, ప్రతి ఒక్క రోగానికి మంచిది. క్యాన్సర్ నుంచి తలనొప్పి వరకు తగ్గుతుందంట, అంత మంచి పనిచేస్తుంది, వాడుకోవచ్చు. నాకు తలనొప్పి ఉండే, కీళ్ళ నొప్పులు ఉండే, నడుము నొప్పి ఉండే, ఇవన్నీ ఉండే తగ్గినాయి నాకైతే. నేనైతే వాడుతా ఇది, నాకు చాలా మంచిగా అనిపించింది. ఇది పెంచుకోవడం కూడా కష్టమేం కాదు. ఒకరోజు నానబెట్టి, ఒకరోజు రాత్రికి నానబెట్టి పొద్దున మూట కట్టి, మళ్ళా పొద్దున కొంచెం మట్టి అయినా సరే కొంచెం మట్టి వేసి మనం వేసుకున్నామంటే కుండీలలో, బాల్కనీలలో పెంచుకోవచ్చు, మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. కొంచెం సేపు ఎండకు పెట్టినామంటే చాలు, అంతే, ఇంత మంచిగా పెంచుకోవచ్చు. నేనైతే కట్ చేసుకుంటున్నా, ఒక వారం రోజులు నేను పోసుకొని నేను కట్ చేసుకుంటున్నా ఇప్పుడు గడ్డి. ఇది ఇప్పుడు టైము 7:30 అవుతుంది. మా ఇంట్లో వాళ్ళకి అందరికి ఇవ్వాలి జ్యూస్ చేసి, అందుకే కట్ చేసుకుంటున్నా. ఇక చూడండి, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది ఏమి ఇబ్బంది, మనం ఇష్టంతో పెంచుకున్నామంటే అన్నీ చేసుకోవచ్చు. నాకు ఇట్లాంటివి చేయాలంటే చాలా ఇష్టం. ఈ ట్యాబ్లెట్లు మందులు వాడాలంటే అంత ఇష్టం ఉండదు, కానీ ఇట్లాంటివి చేయాలంటే ఎంత కష్టమైనా కూడా నేను ఇష్టంగా చేస్తా. చూడండి, ఎందుకు మనము హాస్పిటల్కి అయితే పోమా, ఇట్లాంటివి పెంచుకుంటే ఏమో, ఇట్లాంటివి తాగితే బాగుంటుంది. అట్లానే నేను ఆ ఐడియాతోనే ఇట్లాంటివి చేసుకుంటా. మీరు కూడా చేసుకోండి, ఊరికే హాస్పిటల్ చుట్టూ తిరగకండి.
ఈ ఆకుకూరలు కూడా మనం ఎరువులు వేసి పండించుకోవచ్చు, మన కిచెన్ వేస్ట్ వేసి పండించుకోవచ్చు. ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవే కానీ మనం చేసుకుంటే పెద్ద పెద్ద రోగాల వరకు పోకుండా ఉంటుంది. మనకేం రాకముందే చేసుకుంటే బాగుంటుంది. వచ్చినాక ఇబ్బంది పడే కన్నా రాకముందుకే చేసుకోవచ్చు కదా. వచ్చిన వాళ్ళు కూడా చేసుకోండి, మీకు కూడా తగ్గుతుంది. ఇప్పుడు చాలా మందికి షుగర్లు, బీపీలు, పెద్ద పెద్ద రోగాలు వస్తున్నాయి కదా. మనం ఫస్ట్ నుంచే ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నామంటే కొంచెం మంచిగా ఉంటుంది. మనకు ఏదైనా జబ్బు వచ్చినాక అనిపిస్తుంది, అయ్యో ఇట్లా చేసుకుంటే బాగుంటుండే కదా, ఇట్లా అట్లా అనిపిస్తుంది. మనం అందుకే ఫస్ట్ నుంచే చేసుకున్నామంటే బాగుంటుంది. ప్లేస్ కూడా అవసరం లేదు పెద్దగా, ఇది మిద్దె పైన పెంచాలి, ఆడ పెంచాలి, ఈడ పెంచాలి ఏం లేదు. మనం కిటికీలలో పెట్టుకోవచ్చు, బాల్కనీలో పెట్టుకోవచ్చు, చిన్న చిన్నగా తొట్టిలా. అంటే ఇది ఎట్లా పోసుకోవాలంటే మనము ఒక వారం రోజులు అవుతుంది కదా తీసుకోవాలన్నట్లు. మళ్ళీ ఎంబడెంబడే పోసుకుంటూ ఉండాలి, తీయని తీసుకుంటుండాలి, ముద్రనియొద్దు దీన్ని. మనకు ఒక్కసారి ఎక్కువ వచ్చిందనుకో అది ఏం చేయాలి, మనం వాడినంత వాడుకొని ఎక్కువైంది నీడలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని పొడి చేసుకోవాలి, మంచిగా ఆరబెట్టుకొని పొడి చేసుకొని మనకి ఇది ఎప్పుడైనా రాలేదనుకో అప్పుడు పొద్దున్నే పాలలో కలుపుకొని కూడా తాగొచ్చు, అట్లా కూడా మంచిది. నేనైతే అట్లనే చేస్తాను, ఒక డబ్బాకు నింపి పెట్టుకుంటా పొడి చేసి. అంటే కొంచెం ఒక్కొక్కసారి నాకు ఎక్కువ అవుతుంది కూడా, ఎక్కువ పోస్తా కదా నేను, ఎక్కువ అవుతుంది. అట్లా కూడా పోసి పెట్టుకుంటాను నేను మంచిగా. నాకు ఇంకా ఒక్కొక్కసారి టైం ఉండదు, ఒక్కొక్కసారి ఓపిక ఉండదు పైకి రావడం తీసుకుపోవడము అవన్నీ. అట్లాంటప్పుడు ఏం చేస్తాం అసలు మా బాబు గిట్లంగా నేను పొడి ఉంటుంది కదా పాలలో కలిపి తాపుతా. చూడండి కట్ చేస్తుంటే కూడా మంచిగా మనకు చాలా మంచిగా అనిపిస్తుంది చేసుకుంటుంటే కూడా. ఫస్ట్ వేయడం ఇబ్బంది అవుతుందేమో కానీ చేస్తుంటే చేస్తుంటే ఇంట్రెస్ట్ వస్తుంటుంది, చేసుకోవచ్చు. మన ఇంట్లో కూడా పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు షుగరు అది ఇది ఉంటుంది కదా. ఇప్పుడు షుగరు బీపీ అట్లాంటి వాళ్ళకు కూడా చాలా మంచిది. మళ్ళీ ఎక్కువ కూడా కాదు, ఇది ఒక చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ మాత్రమే తాగాలి, ఎక్కువ కూడా వద్దు, అంతనే సరిపోతుంది. ఎక్కువ తాగితే కూడా మళ్ళీ మంచిది కాదు కదా, ఎంత వాడాలో అంత వాడితేనే బాగుంటుంది. మనం మంచిది కదా అని ఎక్కువ కూడా వాడొద్దు. చూడండి ఒక దాంట్లో ఇంత గడ్డి వచ్చింది నాకు.
మేము 5గురం ఉన్నాము, సరిపోతుంది మాకు. చూడండి, ఇంత గడ్డి ఒక్కరికి సరిపోతుంది. ఇది ఒక 100 గ్రాములు ఉంటుంది, ఒక్కరికి సరిపోతుంది. ఇది రేటు కూడా మస్తు ఉంటుందంట, చూసిన నేను బయట కిలో 1000 రూపాయలు ఉంటుందంట. చూడండి, మనం ఎంత ఈజీగా పండించుకోవచ్చు. చూడండి, గోధుమలు వేడి అవుతాయి కానీ గోధుమ గడ్డి మాత్రం వేడి కాదు. మనం చపాతీ తింటే వేడి అవుతుంది అంటారు కదా, ఇది గడ్డి మాత్రం వేడి కాదు, మంచిది అసలు, చాలా బాగుంటుంది. మీరు కూడా తాగండి, చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.